మనం దుబాయ్లో ఉంటున్న రూమ్ ఇది. ఇక్కడ మనం లోపలికి వెళ్ళాలంటే కార్డు యాక్సెస్ ఉంటేనే మనం లోపలికి వెళ్ళైతే అవుతుంది, డోర్ కూడా ఓపెన్ అవుతుంది. లేకపోతే డోర్ అసలు లాక్ పని చేయదు. యాక్సెస్ ఎప్పుడైతే పెడతామో ఇక్కడ లైట్ కూడా వస్తుంది, అప్పుడే డోర్ ఓపెన్ అవుతుంది. లోపలికి వెళ్దామండి. ముందుగా లోపలికి రాగానే ఫస్ట్ ఇక్కడ రెండు కబోర్డ్స్ ఇచ్చాడు. ప్లస్ ఇక్కడ ఒక మనకు లాకర్ కూడా ఇచ్చారు. మనకి ఏదన్నా ఇంపార్టెంట్ వస్తువులు ఉంటే ఇక్కడ దీంట్లో లాకర్లో పెట్టుకోవచ్చు. అలాగే ఇక్కడ కూడా ఇంకో పెద్ద కబోర్డ్ ఉంది, ఇందులో కూడా ఏదన్నా అవసరమైతే ఇందులో కూడా పెట్టుకోవచ్చు. నెక్స్ట్ మనకి వెంటనే బాత్రూమ్. బాత్రూమ్ చూడండి ఎట్లా ఉందో. సింకు ప్లస్ ఇది టబ్బు అంతా. ఏదో రెండు సెకండ్లు. తర్వాత ఎంట్రన్స్లో ఫ్రిడ్జ్, డబల్ డోర్ ఫ్రిడ్జ్ కూడా ఇచ్చారు. అంటే ఇందులో అయితే ఏముండవు, మీరు ఏమైనా కొనుక్కుంటే పెట్టుకోవచ్చు అది. తర్వాత ఇక కిచెన్ ఇది ఈ రూమ్కి. తర్వాత ఇక అన్ని సామాన్లు అయితే మ్యాక్సిమం అన్నీ ఇక స్టవ్, మైక్రోవేవ్, తర్వాత వాటర్ మనం పాలు కాగబెట్టుకోవచ్చు, వాటర్ అయినా కాగబెట్టుకోవచ్చు. తర్వాత ఇది బ్రెడ్ కెటల్, మనం బ్రెడ్ రోస్ట్ చేసుకోవడానికి పనికి వస్తాయి. తర్వాత ఇక ప్రతిదీ అంటే ఐటమ్స్ కూడా కొన్ని అయితే ఇందులో ఉన్నాయి, ఏమైనా కావాలంటే లైటు. తర్వాత ఇక మనకి ఏదన్నా అవసరమైన చెంచాలు, స్పూన్లు అన్నీ అంటే వంట చేసుకోవడానికి సరిపడా సామాన్లు అయితే ఇందులో ఇచ్చారు. తర్వాత ఇక టీవీ, మళ్ళీ ఇక్కడ మనం బట్టలు పెట్టుకోవడానికి ఒక కబోర్డు, మీరు ఏమన్నా ఉన్నన్ని రోజులు దీంట్లో బట్టలు పెట్టుకోవచ్చు. ఈ సెల్ఫ్లు, తర్వాత ఈ అన్ని అన్ని రకాలుగా మళ్ళీ ఏదైనా మీరు సిస్టమ్ వర్క్ చేసుకున్న టేబుల్స్, ఇక ఏదన్నా బట్టలు ఆరేసుకోవడానికి మనకి, ఎందుకంటే ఇక్కడ బట్టలు మనకి ఇండియాలో లాగా బట్టలు ఆరేసుకోవడానికి ఇళ్లల్లో లాగా ఇవి ఉండవు, ఇక్కడ మనం బట్టలు ఆరేసుకోవాలి. తర్వాత ఇది ఇస్త్రీ చేసుకోవడానికి ఏమన్నా ఉంటే ఇస్త్రీ చేసుకోవచ్చు. తర్వాత ఇది బెడ్, ఇది చిన్న హాల్ టైప్ అనమాట. మీరు ఇక్కడ కూర్చొని అన్ని ఇంకా టీవీ చూసుకోవడానికి లేదా వ్యవహారం చేయడానికి మాట్లాడుకోవడానికి వీలుగా ఉంటుంది. తర్వాత ఇది డైనింగ్ టేబుల్, మర్చిపోయిన ముందు మెయిన్ ఇది మనం తీసుకుంది ఇద్దరి కోసం కాబట్టి డైనింగ్ టేబుల్ కూడా ఇద్దరికి సరిపోవడా రెండు చైర్స్ ఇచ్చారు. ఇక్కడ మనకి కూర్చొని మాట్లాడుకుంటూ తినొచ్చు ఏదైనా. ఓకే, తర్వాత నాకైతే ఈ పెయింటింగ్ చూస్తే మెయిన్ ఇది కార్తీ సినిమా, ఊపిరి సినిమాలో కార్తీ వేసిన పెయింటింగ్ లాగా చాలా అదొక ఆశ్చర్యంగా ఉంది. తర్వాత ఈ కర్టెన్స్ మనకి నైట్ టైము షేక్ కానీ మాకు మనం క్లోజ్ చేసుకోవచ్చు లైటింగ్ రాకుండా. ఇది ఇంకా డే టైం అయితే మనం వెంటనే ఇక ఓపెన్ చేసుకుంటే వ్యూ చూసుకోవడానికి బాగుంటుంది. చూడండి వ్యూ ఎలా ఉందో. ఈ పెద్ద పెద్ద బిల్డింగ్స్ అంతా చాలా బాగుంది. ఎవరైనా సరే దుబాయ్ వస్తే మాత్రం ఈ జేఎల్టీ అర్మదా టవర్స్ అంటారు వీటిని. చూడండి పేరు, ఇది అర్మదా టవర్స్ జేఎల్టీ. మనకి హైదరాబాద్ వెళ్తే దిల్సుఖ్ నగరు, ఎల్బీ నగరు, కూకట్పల్లి, అమీర్పేట లాగా ఇక్కడ కూడా జేఎల్టీ అని, దుబాయ్ మెరీనా అని ఇలానే ఇంకా నేమ్స్ ఉంటాయి. అయితే మన తెలుగు వాళ్ళు ఎక్కువ బర్దుబాయ్లో ఉంటారట, అది కూడా మన మనకి ఇక్కడికి వచ్చిన తర్వాతనే తెలిసింది. ఇది ఫ్రెండ్స్ దుబాయ్లోని మనం తీసుకున్న హోటల్ రూమ్ టూర్ ఇలా ఉంది. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి మాత్రం తప్పనిసరిగా లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఇంకా ఫర్దర్గా దుబాయ్కి సంబంధించిన అన్ని వీడియోలని తీయడం జరిగింది. మేము ప్రతి ఒక్క వీడియో మీకోసం పోస్ట్ చేస్తాం. ఇంకా దుబాయ్కి రావాలనుకునేవారు అసలు రావచ్చా రాకూడదా, ఇక్కడ పని ఉందా లేదా ఏంటనేది మీకు ప్రతి ఒక్కటి ఈ వీడియోల ద్వారా మేము క్షుణ్ణంగా తెలియజేస్తాం. Thank you for watching. Thanks.